Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం శ్రీరామనవమి రోజు ఇంట్లో ఎలా పూజ చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజు ఇంట్లో రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి పూజలు చేస్తే సుఖ సంతోషాలతో పిల్లా పాపలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెప్తున్నారు. మరి ఇంట్లో శ్రీరామనవమి పూజ ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైత్రమాసం తొమ్మిదవ రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడాది విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం శ్రీరామనవమి వచ్చింది. చైత్ర శుద్ధ నవమి మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం ఆ రోజే జరిగాయి అని అంటారు. శ్రీరామనవమి రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అభ్యంగన స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేయాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టాలి. శుభ్రమైన బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజు సీతారాముల సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. రామదర్బార్ విగ్రహం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే సకల సంతోషాలు కలుగుతాయి. సీతారాముల వారిని క్రమం తప్పకుండా పూజించడం వల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. జాతకంలోని గ్రహ దోషాలు తొలగిపోతాయి. బియ్య పిండితో ముగ్గు వేసి దాని మీద ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పట్టు వస్త్రం లేదా నూతన వస్త్రం పరిచి దాని మీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాలను పెట్టుకోవాలి. శ్రీరాముడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత షోడశోపచారాలను అనుసరిస్తూ పూజ చేయాలి. ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. రామయ్య తండ్రికి, అమ్మవారికి పూలదండలు సమర్పించాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తలంబ్రాలు పడిన తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత రామచరిత మానస్, సుందరకాండ వంటివి పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం మీకు లభిస్తుంది. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పిస్తారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి పండ్లు, విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజు రామాయణం చదువుకోవడం లేదా వినడం చేస్తే మంచి జరుగుతుంది. అందుకే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షంతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుంది అని భక్తుల విశ్వాసం. ఈ వీడియోలో మనం శ్రీరామనవమి రోజు ఇంట్లో ఎలా పూజ చేయాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.